manchu Vishnu family కుటుంబ వివాదంపై అయితే మొట్టమొదటిగా స్పందించారు. కాంటినెంటల్ హాస్పిటల్లో అయితే ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ అయితే మోహన్ బాబు హెల్త్ సంబంధించి అయితే బులెటిన్ విడుదల చేశారు. మొదటగా డాక్టర్లు అయితే మాట్లాడారు. మోహన్ బాబు ఎడమ కంటికి చిన్న గాయమైనట్లు, దానికి నిన్న మొత్తం థెరపీ కూడా చేయించిన చేసినట్లయితే వైద్యులు చెప్తున్నారు. సిటీ సిటీ స్కాన్ చేసిన తర్వాత ఏమవుతుందో తర్వాత తెలుస్తుందని చెప్పేసి అయితే వైద్యులు చెప్పారు. అలాగే విష్ణు కూడా మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ మీడియాతో మొట్టమొదటిసారిగా మాట్లాడుతున్న తరుణంలో తను తన ఫ్యామిలీ గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదని చెప్పేసి అయితే విష్ణు ఆవేదన వ్యక్తం చేశారు. తన Bhakta Kannappa cinema post production works కోసం లాస్ ఏంజల్స్ వెళ్ళినట్లు, అక్కడ ఉన్న సమయంలోనే తనకు ఫోన్ వచ్చినట్లయితే చెప్తున్నారు. తను ఊళ్ళో లేని ఈ నాలుగు రోజుల్లోనే ఇదంతా జరిగిపోయిందని, ఇలా జరగడం చాలా బాధాకరమని కూడా చెప్తున్నారు. అలాగే నిన్న మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి కూడా చేశాడు. ఈ దాడిపై కూడా విష్ణు స్పందించారు. ఇది అనుకోకుండా జరిగిందని, తమ కుటుంబానికి మీడియా అంటే ఎప్పుడు రెస్పెక్ట్ అని చెప్పేసి అయితే manchu Vishnu ఈ సందర్భంగా చెప్పారు. ఇలా జరగడం అన్ఫార్చునేట్లీ అని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ గొడవలు జరుగుతుంటాయి. ఫ్యామిలీ గొడవలు లేని ఏ ఫ్యామిలీ కూడా ఉండదు. కానీ మా ఫ్యామిలీ గొడవలు అనవసరంగా పెద్ద చేసి చూపిస్తున్నా అని చెప్పేసి అయితే ఈ సందర్భంగా విష్ణు ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా తమ ఇంట్లో గొడవలు సర్దుమని అంతా బాగుంటుందని ఆశిస్తున్నట్లు కూడా ఈ సందర్భంగా ఆయన చెప్పారు.